మాతృభూమి కోసం ధన, మాన, ప్రాణాలను త్యాగం చేసిన వారెందరో మహానుభావులు అందరికీ వందనములు. జవాను లేకపోతే దేశానికి రక్షణ లేదు. కన్నీటి ఏర్లు ఎగబాకే మీ కుటుంబాల ఎదల వ్యధలకి కాసులతో కట్టగలమా ఆనకట్టలు? ఉగ్రదాడిలో ఊపిరి వదిలిన వీరులారా, ప్రజలకి ప్రాణభిక్ష పెట్టిన అమరులారా, దేశ పౌరుల మనసులే కుసుమాల మాలగా బరువెక్కిన భారతీయ హృదయ నివాళిగా మీకివే మా జోహార్లు. భార్యాపిల్లలను విడిచి, మంచు కొండలను అధిరోహించి, సరిహద్దులలోన నిలిచి, మా సుఖ సంతోషాలు తలచి, మీ కష్టాలు అనుభవించి, ప్రాణాలకు తెగించి ఆనందించేవు భారతమాత ఒడిలో తుది శ్వాస విడిచావు. గర్వించేము నీ వీరత్వము చూసి, ఏమిచ్చి తీర్చుకోగలము నీ రుణం ఓ సైనికుడా! మాతృభూమి కోసం తన ధన, మాన, ప్రాణాలను త్యాగం చేసిన వారెందరో మహానుభావులు అందరికీ వందనములు. జవాను లేకపోతే దేశానికి రక్షణే లేదు. సరిహద్దుల్లో పహారా కాస్తూ, మమ్మల్ని రక్షిస్తూ, వణికించే చలిలో సైతం శ్రమిస్తూ, కన్నవారి కుటుంబానికి దూరంగా నివసిస్తూ, దేశ ప్రజలకు భరోసా కల్పిస్తూ, వెన్నుచూపని వీరత్వానికి ప్రతీకగా నిలుస్తున్న ఓ సైనికులారా, చెరగని నీ సైనిక స్ఫూర్తి నిన్ను చూసి గర్విస్తోంది భారత మాతృమూర్తి. దేశ సరిహద్దే నీకు కన్న తల్లి, తండ్రి, ఇల్లు. తన సర్వస్వం వదులుకుని మన కోసం తన ప్రాణాలని త్యాగానికైనా సిద్ధపడి దేశ భద్రతే తన బాధ్యతగా భావించి మన దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుడికి పాదాభివందనం. దేశాన్ని నీ ప్రాణంతో రక్షించే సైనికుడా, అలుపెరగని పోరాటం చేసిన వీరుడా, శత్రువుల ధాటికి వెన్నుచూపని వీరుడా, మా కోసం ప్రాణాలు వదిలిన భరతమాత సుతుడా, ఏమిచ్చి తీర్చుకోగలం నీ రుణం? నీ నుదుటిన వీరతిలకం దిద్దిన నిన్ను కన్నతల్లికి యావత్ భారతావని చేస్తుంది సలాం. మాతృభూమి కోసం తన ధన, మాన, ప్రాణాలను త్యాగం చేసిన వారెందరో మహానుభావులు అందరికీ పాదాభివందనాలు. జవాను లేకపోతే దేశానికి రక్షణ లేదు. సైనికుడు లేకపోతే దేశానికి రక్షణ లేదు. నువ్వే మా దేవుడు. ఏడు కోట్ల మంది ప్రశాంతంగా ఇళ్లల్లో నిద్రిస్తున్నారు అంటే అదంతా మీ గొప్పతనమే ఓ సైనికుడా! కన్నీటి ఏర్లు ఎగబాకే మీ కుటుంబాల ఎదల వ్యధలకి కాసులతో కట్టగలమా ఆనకట్టలు? ఉగ్రదాడిలో ఊపిరి వదిలిన వీరులారా, ప్రజలకి ప్రాణభిక్ష పెట్టిన అమరులారా, దేశ పౌరుల మనసులే కాసుల మాలగా బరువెక్కిన భారతీయ హృదయ నివాళిగా మీకివే మా జోహార్లు. మాతృభూమి కోసం తన ధన, మాన, ప్రాణాలను త్యాగం చేసిన వారెందరో మహానుభావులు.
అందరికీ పాదాభివందనాలు. జవాను లేకపోతే దేశానికి రక్షణ లేదు. జవాను లేకపోతే దేశానికి రక్షణే లేదు. సరిహద్దుల్లో నువ్వు లేకపోతే మా కంటి నిండా నిదుర లేదు. మా కళ్ళ నిండా ఆనందం లేదు. సరిహద్దుల్లో నివసిస్తూ, మమ్మల్ని రక్షిస్తూ, వణికించే చలిలో సైతం శ్రమిస్తూ, కన్నవారికి, కుటుంబానికి దూరంగా నివసిస్తూ, దేశ ప్రజలకు భరోసా కల్పిస్తూ, వెన్నుచూపని వీరత్వానికి ప్రతీకగా నిలుస్తున్న ప్రతి సైనికులారా. చెరగని నీ సైనిక స్ఫూర్తి, చెరగని చిరునవ్వు, నిన్ను చూసి గర్విస్తోంది భారత మాతృమూర్తి. దేశ సరిహద్దే నా ఇల్లు అనుకుని సర్వస్వం వదులుకుని మా కోసం ప్రాణత్యాగాన్ని చేస్తున్న ప్రతి సైనికునికి పాదాభివందనాలు. మన దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికునికి పాదాభివందనాలు. దేశాన్ని నీ కుటుంబంగా భావించి రక్షించే సైనికులారా, అలుపెరగని పోరాటం చేసిన వీరులారా, శత్రువుల ధాటికి వెన్ను చూపని వీరులారా, మా కోసం ప్రాణాలు వదిలిన భారతమాత సుతులారా, ఏమిచ్చి తీర్చుకోగలం నీ రుణం? భారతీయ సైనికులు మన దేశ గౌరవాన్ని రక్షించేవారు. సైనికులు తమ దేశానికి సేవ చేయడం ప్రధాన కర్తవ్యం. సైనికులు దేశ గౌరవాన్ని కాపాడడం కోసం తన చివరి శ్వాస వరకు పోరాడుతూనే ఉంటున్నారు. కనపడని దేవుడు ఎక్కడున్నాడో కూడా తెలియదు. కనిపించే ఈ దేవుడికి కొట్టండి ఒక సలాం. మన సైనికుడు ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొంటాడు. అందుకోసం సిద్ధంగానే ఉంటాడు. ఒక శత్రువు తమ దేశం కోసం యుద్ధంలో తుపాకీ, బాంబులను ఉపయోగిస్తున్నా కానీ ఆ శత్రువుకు ఎప్పుడూ భయపడడు. అతని ప్రమాదాలను సంతోషంగా ఎదుర్కొంటాడు. కొన్నిసార్లు ఆ పోరాటంలో ప్రాణాలను కూడా వదలొచ్చు. ఒక సైనికుడు ఎప్పుడూ యుద్ధాన్ని ఇష్టపడడు. కానీ తన దేశ ప్రజలకు నష్టం జరుగుతుందని భావిస్తే మాత్రం ఆ యుద్ధాన్ని మొదలు పెడతాకి ఎప్పుడూ వెనకాడడు. దేశాన్ని కాపలా కాసే ఓ సైనికుడా, వృత్తి కోసం ప్రాణత్యాగం చేసే వీరుడా, దేశాన్ని కాపు కాసే కాపలాదారుడా, యుద్ధానికి సై అంటున్న యుద్ధ వీరుడా, నీవు దేశ ప్రజల కోసం పనిచేసే మహారాజువు, శత్రువులను చీల్చి చెండాడే వాడవు, దేశానికి సేవ చేసే ఓ సేవకుడవు. అలాంటి నీకు జోహార్లు. ఎండలో ఎండి, వానలో తడిసిపోయి, చలికి చిదిమిపోయి మా కోసం ఎక్కడో చెట్లు పుట్టల మధ్య కాపలా కాస్తున్న వీరుడా, నీకు పాదాభివందనాలు. సైనికుడు అంటే కోట్లు ఇచ్చినా తిరిగి కొనుక్కోలేని ప్రాణం, ఆప్యాయతలు, ప్రేమానురాగాలు, బంధాలు, బంధుత్వాలు అంటే నేను నా ఇల్లే కాదు, నేను నా దేశం అని చాటి చెప్పే దీటైన హృదయం సైనికుడంటే. మన భారతదేశ సైన్యం మనకున్న ధైర్యం. వాళ్ళుండబట్టే మనం ఇక్కడ హ్యాపీగా ఉంటున్నాం.
కన్నీటి ఏర్లు ఎగబాకే మీ కుటుంబాల ఎదల వ్యధలకు కాసులతో కట్టగలమా ఆనకట్టలు? ఉగ్రదాడిలో ఊపిరి వదిలిన వీరులారా! ప్రజలకి ప్రాణభిక్ష పెట్టిన అమరులారా! దేశ పౌరుల మనసులే కుసుమాల మాలగా, బరువెక్కిన భారతీయ హృదయ నివాళిగా మీకివే మా జోహార్లు. మాతృభూమి కోసం తన ధన మాన ప్రాణాలను త్యాగం చేసిన వారెందరో మహానుభావులు. అందరికీ పాదాభివందనాలు. జవాను లేకపోతే దేశానికి రక్షణ లేదు. సరిహద్దుల్లో కాపలా కాస్తూ మమ్మల్ని రక్షిస్తూ వణికించే చలిలో, చిదిమేసే ఎండలో కన్నవారి కుటుంబానికి దూరంగా ఉంటూ దేశ ప్రజలకు భరోసా కల్పిస్తూ వెన్నుచూపని వీరత్వానికి ప్రతీకగా నిలుస్తున్న ఓ సైనికులారా! చెరగని మీ చిరునవ్వుకై మీ సైనిక దళానికి నా పాదాభివందనాలు. మిమ్మల్ని చూసి గర్విస్తోంది భారత మాతృమూర్తి. దేశ సరిహద్దు నీకు తల్లి, తండ్రి, ఇల్లు. తన సర్వస్వముని వదులుకొని మన కోసం తన ప్రాణత్యాగానికైనా సిద్ధపడిన, దేశ భద్రతే మా బాధ్యతగా భావించిన తన దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుడికి పాదాభివందనాలు. దేశాన్ని నీ ప్రాణంతో రక్షించే సైనికుడా! అలుపెరగని పోరాటం చేసిన వీరుడా! శత్రువుల ధాటికి వెన్నుచూపని ధీరుడా! మా కోసం ప్రాణాలను వదిలిన భరతమాత సుతుడా! ఏమిచ్చి తీర్చుకోగలం నీ రుణం? నీ నుదుటిన వీరతిలకం దిద్దిన నిన్ను కన్న తల్లికి యావత్ భారతావని చేస్తుంది సలాం. భార్యా పిల్లలను విడిచి, మంచు కొండలను అధిరోహించి, సరిహద్దులోనే నిలిచి, మా సుఖ సంతోషాలను తలచి, కష్టాలను అనుభవించి, ప్రాణాలను తెగించి, ఆనందించేవు భారతమాత ఒడిలో తుది శ్వాస విడిచావు. గర్వించాము నీ వీరత్వము చూసి. ఏమిచ్చి తీర్చుకోగలము నీ రుణం ఓ సైనికుడా! మాతృభూమి కోసం తన ధన మాన ప్రాణాలను త్యాగం చేసిన వారెందరో మహానుభావులు. అందరికీ వందనములు. జవాను లేకపోతే దేశానికి రక్షణే లేదు. కన్నీటి ఏర్లు ఎగబాకే మీ కుటుంబాల ఎదల వ్యధలకి కాసులతో కట్టగలమా ఆనకట్టలు? ఉగ్రదాడిలో ఊపిరి వదిలిన వీరులారా! ప్రజలకి ప్రాణభిక్ష పెట్టిన అమరులారా! దేశ పౌరుల మనసులే కుసుమాల మాలగా, బరువెక్కిన భారతీయ హృదయ నివాళిగా మీకివే మా జోహార్లు. ఓ సైనికులారా! మీకు, మీ కుటుంబానికి ఏమిచ్చి తీర్చుకోగలం రుణం? మా కోసం మీరు అర్పించిన ప్రాణాలను తిరిగి తెచ్చుకోగలమా? ఓ సైనికులారా! మీకు మా వందనాలు.
కుటుంబాన్ని ఫోటోల్లో చూసి మురిసిపోతావు. దేశ రక్షణయే నా బాధ్యతని అంటావు. వెళ్ళిన వాడివి తిరిగొస్తావో రావో తెలియక ఇంట్లో వాళ్ళు చూసే ఎదురుచూపులు మా గుండెలను కలిచివేస్తున్నాయి ఓ సైనికుడా. మీకులాంటి వీర జవాన్లుగా ఇంకా పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము మా తరాలను కూడా ఇలాగే తయారు చేస్తాము. వెళ్ళి రండి వీర జవానులారా, మీరు చేసిన త్యాగం మేము మరవలేనిది. భరతమాత ఒడిలో హాయిగా సేద తీరండి. మీకులాంటి జవాన్లు మళ్ళీ మళ్ళీ పుట్టాలని ఆ దేవుణ్ణి మరీ మరీ కోరుకుంటున్నాను. మీ మరణం మాకు చాలా బాధాకరం. జవాను లేకపోతే మాకు రక్షణ లేదు. జవాను లేకపోతే దేశం బతకలేదు. జవాను లేకపోతే దేశానికే రక్షణ లేదు.